Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియదైవ జనాంగమా, దేవుని ప్రజలారా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా ఈ ఉదయకాల ధ్యానం చేద్దాం రండి. యెషయా ప్రవచన గ్రంథము నలభై ఆరో అధ్యాయము, యెషయా ప్రవచన గ్రంథ గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనాన్ని చదువుతున్నాను. నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడయున్నాను, భయపడకుము. నిన్నెక్కడికి నిన్ను చెదరగొట్టెదను, ఆ సమస్త దేశ ప్రజలను సమూల నాశనము చేసెదను. అయితే నిన్ను సమూల నాశనము చేయను, నిన్ను శిక్షింపక ఇడువను, కానీ న్యాయమును బట్టి నిన్ను శిక్షించెనదు శిక్షించెదను. ఇది యెహోవా వాక్కు. నిన్ను నిన్ను శిక్షింపక ఇడువను, కానీ న్యాయమును బట్టి నిన్ను శిక్షించెదను. ఇదే యెహోవా వాక్కు. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనం చదువుకున్నటువంటి ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో మనము చదువుకున్నాం. ఇర్మియా గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో రాయబడినటువంటి మాట, నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేనెక్కడికి నిన్ను చెదరగొట్టితనో ఆ సమస్త దేశ ప్రజలను సమూల నాశనము చేసెదను. అయితే నిన్ను సమూల నాశనము చేయను, నిన్ను శిక్షింపక ఇడువను, గాని న్యాయమును బట్టి నిన్ను శిక్షించెదను. ఇది ఇదే యెహోవా వాక్కు అని. కాబట్టి యాకోబును గురించినటువంటి వాగ్దానము, యాకోబే ఇశ్రాయేలు అయ్యాడు. ఇశ్రాయేలుకు దేవుడిచ్చిన వాగ్దానము, ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడు చేసిన వాగ్దానము. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, దేవుడు మనల్ని ఏమండు, దేవుడు మనల్ని క్షమించేస్తాడు, దేవుడు మనల్ని విడిచిపెడతాడు అనుకుంటాము. కానీ దేవుడు తగిన శిక్ష ఇస్తాడు.
ఎప్పుడు అంటే దేవునికి వ్యతిరేకంగా తప్పు చేస్తే, దేవుని మనసు గాయపరిచి దేవుడు చెప్పిన మాట వినకుండా మనిష్టానుసారంగా ప్రయాణం చేస్తూ, మనకు నచ్చింది చేస్తూ, మనకు మెచ్చింది చేస్తూ, దేవుని మాటను పట్టించుకోకుండా మూర్ఖంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు దేవుడు కోప్పడతాడు. దేవుడు కోప్పడి దేవుడు శిక్షిస్తాడు. ఎలా శిక్షిస్తాడు అంటే, ఒక మనిషికి తగిలే దెబ్బ, ఓర్చుకోగలిగిన దెబ్బ, ఒక మనిషి తట్టుకోగలిగినటువంటి పరిస్థితిని ఇచ్చి ఆ మనిషిని శిక్షించి సరిచేస్తాడు. అలాగే దేవునికి వ్యతిరేకమైనటువంటి వారిని, దేవుని పిల్లలకు వ్యతిరేకమైనటువంటి వారిని సమూల నాశనము చేస్తాను అని యాకోబుకు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. యాకోబుకు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఆ పైన ఇరవై ఏడవ వచనం కూడా చూస్తే, యిర్మీయా గ్రంథం నలభై ఆరు అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, నా సేవకుడైన యాకోబు భయపడకుము, ఇజ్రాయేలు జడియకుము, దూరము దూరములో నుండి నిన్ను రక్షించుచున్నాను, వారున్న చెరలో నుండి నీ సంతతి వారిని రక్షించుచున్నాను. ఎవరి భయము ఎవరి భయమును లేకుండా యాకోబు తిరిగి వచ్చును, అతడు నిమ్మలించి నెమ్మది నొందును. అతడు నిమ్మలించి నెమ్మది నొందుతాడు. ఎవరి భయము ఎవరికి భయపడకూడదు, ఎవరికి బెదిరిపోకూడదు. ఎందుకంటే నేను నీ పక్షాన ఉన్నాను. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనం ఎవరికి భయపడకూడదు, ఎవరికి బెదిరిపోకూడదు, ఎవరినో చూసి దడిచిపోకూడదు. ఎందుకో తెలుసా? నీ పక్కన్న వ్యక్తి ఎవరో తెలుసా? నిన్ను సృష్టించిన సృష్టికర్త, విశ్వ సృష్టికర్త. మన పక్కన ఉన్నప్పుడు ఎటువంటి ఇరుకు ఇబ్బందులు ఉన్నా వాటిని మనము పట్టించుకోకుండా దేవుని కోసము ముందుకు కొనసాగాలని లేఖనమిస్తున్న సాక్ష్యము. కాబట్టి ఇంకొక మాట మనం చూస్తే ముప్పై అధ్యాయం యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పదో వచనము పదకొండవ వచనంలో కూడా ఈ వాగ్దానం గురించి కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. దైవజనాంగమా, పదో వచనం చదువుతున్నాను. మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సేవకుడైన యాకోబు భయపడకుము, ఇజ్రాయేలు విస్మయం నందకుము, నేను దూరము నుండి నిన్నును నేను దూరము నుండి నిన్ను చెరలోనికి పోయిన దేశము నుండి నీ సంతానపు వారిని రక్షించుచున్నాను. బెదిరించువాడు లేకుండా యాకోబు సంతతి తిరిగి వచ్చి నిమ్మలించి నెమ్మది పొందును. యెహోవాకు ఇదే, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. నిన్ను చెదరగొట్టిన జనములన్నిటి జనములన్నిటినీ సమూల నాశనము చేసేదను గాని నిన్ను సమూల నాశనము చేయను. అయితే ఎంత మాత్రము నిర్దోషిగా ఎంచకుండానే నిన్ను మితముగా శిక్షించెదను. మితముగా శిక్షిస్తాడంట. అంటే నువ్వు చేసిన తప్పు వదిలిపెట్టడు దేవుడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు పక్షపాతి కాదని చెప్పుకుంటాం కదా. తన భక్తులు చేసిన తప్పును కూడా దాన్ని ఏం చేస్తాడంటే శిక్షించి దాన్ని మన నుంచి తొలగిస్తాడు. నిమ్మలముగా నిన్ను శిక్షిస్తాను, నెమ్మదిగా నిన్ను కొడతాను, నీకు బుద్ధి చెబుతాను. ఎందుకు తెలుసా? నువ్వు పశ్చాత్తాపడటానికి, మారు మనసు పొందటానికి, నీ మీద పాపం పరిపాలన చేయకుండా ఉండటానికి నిన్ను శిక్షిస్తాను అని లేఖనము సాక్ష్యమిస్తుంది. దైవ జనాంగమా, దయచేసి ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని దేవునికి ప్రీతికరంగా జీవించటానికి మనం ముందుకెళ్ళాలి. మూలవాక్యం చదువుకుందామా? నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడయున్నాను, భయపడకము. నేను ఎక్కడికి నిన్ను చెదరగొట్టితునో ఆ సమస్త దేశ ప్రజలను సమూల నాశనము చేసేదను. నిన్ను చెదరగొట్టాను, నువ్వు అక్కడికి వెళ్ళిపోయావు. ఆ సమస్త దేశ ప్రజలందరినీ సమూలంగా ఒక్కరు లేకుండా నాశనము చేస్తాను. అయితే అయితే నిన్ను సమూల నాశనము చేయనయ్యా, ఎందుకంటే నువ్వు నా కుమారుడివి. అయితే నిన్ను సమూల నాశనము చేయను, నిన్ను శిక్షింపక విడవను కానీ న్యాయమును బట్టి నిన్ను శిక్షించదను. నిన్ను విడిచిపెట్టను, ఏదో ఊరకనే తోలేను నిన్ను. న్యాయమును బట్టి నువ్వు చేసిన తప్పిదముకు తప్పిదముకు నువ్వు ప్రతిఫలం పొందాలి. నువ్వు చేసిన పొరపాటు నీకు తెలియాలి, దాని నుంచి నువ్వు విడుదల పొందాలి. ఆ తప్పు నీ మీద ఉండకూడదు. అది నీ నుండి తీసివేయాలంటే నిన్ను శిక్షించాలి అని దేవుడు ఏమన్నాడంటే నిన్ను శిక్షించదను, నిన్ను శిక్ష నిన్ను శిక్షింపక ఇడువును కానీ న్యాయమును బట్టి నిన్ను శిక్షించదను. ఇది యెహోవా వాక్కు, యెహోవా వాక్కు ఇదే. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను దేవుని యందు భయభక్తులు కలిగి ప్రయాణం చేయాలి. ఒకవేళ నీ ప్రయాణంలోనూ నీ ప్రయాసలోను, నీ మాటల్లోనూ, నీ చూపుల్లోనూ, నీ తలంపుల్లోనూ దేవునికి వ్యతిరేకమైన పొరపాటు జరిగితే న్యాయమును బట్టి నిన్ను శిక్షిస్తాడు, మితంగా శిక్షిస్తాడు. ఆ శిక్ష కూడా లేకుండా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? ఆ శిక్షకు మనం గురి కాకుండా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? నీతిగా, న్యాయంగా, యథార్థంగా, ప్రభువుకు ప్రీతికరంగా జీవిస్తే ఆ శిక్ష కూడా నీ మీదకి రానివ్వకుండా ఆ శిక్ష నుండి నిన్ను తొలగిస్తాడు. రోమపత్రికలు ఉంది కదా, న్యాయపీఠం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నిన్ను శిక్షింపకుండా ఉండాలంటే నిన్ను నీవు పరీక్షించుకోవాలి, నిన్ను నువ్వు విమర్శ చేసుకోవాలని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కొరింథీ పత్రికలో కూడా మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో మనకు ఆ ముప్పై ఒకటో వచ్చిన ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ఒకటో వచనంలో మనకు రాయబడినటువంటి మాటలు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకుంటే దేవుని దగ్గర శిక్షను తప్పించుకుంటాము. లేదా నాకేముందిలే నేను దేవుని పిల్ల బిడ్డను అని నువ్వు తప్పిదములు చేస్తే నీకు శిక్ష తగులుతుంది. నీ మీద వ్యతిరేకంగా వచ్చేవారు సమూల నాశనం అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో, దేవునికి భయపడు, దేవుని యందు భయభక్తులు కలిగి ప్రయాణం చేయి. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యము అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి ఫలింపచేసి మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని చిన్న మనం మీ పాసనకు చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.